Star మాలో ప్రసారమవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. ప్రేక్షకుల్లో ఈ సీరియల్లో రిషి వసుల జోడీకున్న క్రేజ్ గురించి వేరే చెప్పనవసరం లేదు. కానీ ఈ మధ్య గ్యామ్ సీరియల్లో రిషి కనిపించకపోవడంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ అంతా రిషి రీఎంట్రీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషి తిరిగి రీఎంట్రీ ఉంటుందా ఉండదా అంటూ చాలామంది కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ సీరియల్ ఫ్యాన్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఆడియన్స్ అంతా ఎప్పటి నుండో ఎదురుచూస్తున్నట్లుగా గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషి అతి త్వరలోనే తిరిగి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అలానే రీసెంట్గా గ్యామ్ సీరియల్ టైమింగ్స్ని కూడా చేంజ్ చేశారు. ఇప్పటి వరకు మధ్యాహ్న సమయంలో టెలికాస్ట్ అయిన ఈ సీరియల్ ఇకపై స్టార్ మాలో సాయంత్రం ఆరు గంటలకు ప్రసారం కానుంది. మరి మారిన ఈ టైమింగ్స్ మీకెలా అనిపించాయి? అలానే రిషి రీఎంట్రీ గురించి మీరు వెయిట్ చేస్తున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.